ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి మన కూటమి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి మన పాలకొల్లు నియోజకవర్గం నుంచి సాగునీటి సంఘాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు టీసీ మెంబర్లు అందరూ బయలుదేరి వెళ్ళటం జరుగుతుందండి. మరి గత ప్రభుత్వంలో నీరు గారిపోయిన నీటి సంఘాలు అస్తవ్యస్తంగా తయారు చేసి కనీసం ఒక పంట కాలంలో కానీ మురుగు కాలంలో కానీ ఒక తట్ట మట్టి కూడా తీయకుండా మరి రా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ఊబిలో దింపేశారు. కానీ ఈనాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముందుగా జల వనరుల శాఖ మంత్రిగా మన పాలకొల్లు నియోజకవర్గంలో మన మంత్రివర్యులైనటువంటి రామానాయుడు గారికి ఇచ్చినందుకు ముఖ్యంగా ముందుగా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతాభివందనం తెలుపుకుంటున్నాం. ఒక రైతు బిడ్డగా మరి రామానాయుడు గారు ఆయనకి రైతుల కష్ట నష్టాలు తెలుసు కాబట్టి రైతులు మరి ఎలాగైతే అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన మంత్రి పదవి తీసుకున్న మూడో రోజునే మరి మన మురుగు కాలువలు కానివ్వండి, పంట కాలువలు కానివ్వండి, ఇవన్నీ కూడా డీసెల్టింగ్ చేసి ఇవాళ సార్వా పంటను మరి నలభై బస్తాల నుంచి నలభై ఐదు బస్తాల వరకు పండించుకునే స్థాయికి మరి ఆయన ఈ పంట కాలువలో మురుగు కాలువ ప్రక్షాళన చేసిన కారణంగానే ఈ సంవత్సరం మరి సార్వా పంట మేము అందరం పండించుకోగలిగాం. లేదంటే గత ప్రభుత్వంలో మురుగు కాలువలు ఒక్క పంట కాలువ కూడా తవ్వకంలో ఉన్న కారణంగా గత ఐదు సంవత్సరాలు కూడా సార్వా పంట రైతులందరూ నష్టపోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అందరూ కూడా ఇప్పుడు దాళా పంట కూడా మరి అందరూ కూడా అప్పుడే ఊడుపులు పూర్తయినాయి. ఈ దాళా పంట కూడా మంచి పంట పండించే అవకాశాలు మా రైతులకి కలుగుతుంది. సాగునీరు సమృద్ధిగా అందిస్తున్నారు. అంతేకాకుండా మరి రైతులకు గత ప్రభుత్వంలో ఏదైనా ఒక రైతు ధాన్యం పట్టుకోవాలంటే రెండెడ్ల బండి మీద వెళ్ళి ఆ ధాన్యం తెచ్చుకునే వాళ్ళం. కానీ ఈనాడు మన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులైనటువంటి మన రామానాయుడు గారు పాలకొల్లు నియోజకవర్గంలో తొంభై నాలుగు గ్రావెల్ రోడ్లను శాంక్షన్ చేయించి రైతుకి పొలం దగ్గరికే టెన్ టైర్ లారీ వెళ్ళి సౌకర్యాన్ని కల్పించిన ఘనత ఇవాళ మన నిమ్మల రామానాయుడు గారిది. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా జరగని అభివృద్ధి ఎక్కడైనా జరుగుతుంది అంటే ఇది పాలకొల్లులో జరుగుతుంది. ఇది పాలకొల్లు అంటేనే మరో అమరావతిగా దీనిని మన రామానాయుడు గారు తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మా రామానాయుడు గారికి ఇచ్చినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇవాళ మాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ ఒక్క రైతుని కూడా గుమ్మం తొక్కనివ్వలేదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులతో రైతుల కష్ట నష్టాలు తెలుసుకుందాం, రైతులకు ఏమైనా కావాల్సితే మనం ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో మా అందరికీ పిలుపునిచ్చినందుకు మరి మేము చాలా చాలా సంతోషంగా ఇవాళ బయలుదేరి పాలకొల్లు నుంచి వెళ్తున్నాం.